తిరుపతి జిల్లా రామచంద్రాపురం మండలం రాయల చెరువు దగ్గర ఉన్న శ్రీ శక్తి పీఠంలో శుక్రవారం శ్రీ రాజశ్యామలాదేవి నవరాత్రులలో 6వ రోజు మంత్రమహేశ్వరి శ్రీశక్తి పీఠాధీశ్వరి మాతాజీ శ్రీ రమ్యానంద భారతీ స్వామిని వారి దివ్య సమక్షంలో దేవికి పంచామృత అభిషేకం ఘనంగా నిర్వహించారు. తదుపరి శ్రీ రాజశ్యామలాదేవికి పసుపు కుంకుమలతో అలంకరణ చేసి మరియు విశేష హోమం చేశారు. స్త్రీమూర్తులకు సుహాసిని పూజ నిర్వహించారు. రథసప్తమి సందర్భంగా శ్రీ సూర్య భగవానునికి అభిషేకము, విశిష్ట పూజ, శ్రీ సూర్య భగవానునికి ప్రీతిగా సమస్త విధ బాధ నివారణ కొరకు, దీర్ఘకాలిక వ్యాధి నివారణకు, మానసిక ప్రశాంతత, సంపూర్ణ ఆరోగ్యం కొరకు శ్రీ మార్తాండ భైరవ హోమాన్ని మరియు అరుణ పారాయణ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో శ్రీశక్తి పీఠం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఆలయానికి వచ్చిన భక్తులకు స్వామివారి అమ్మవార్ల దర్శనం కల్పించి తీర్థ ప్రసాదాలు అందజేసి అన్నదాన వితరణ చేశారు.
పూర్ణం దధాతి పదవ్యో ధామేతి ఏకధా బ్రాహ్మణుపహృదే యో వేదాదౌ స్వర ప్రోక్తో వేదాంతే చ ప్రతిష్ఠితః తస్య ప్రకృతరీయస్య పరస్య మహేశ్వరః.
సమర్పయామి. శ్రీ శ్యామలాదేవి నమస్తే సమర్పయామి. శ్రీ శ్యామలాదేవి నమస్తే.